D S C key release అనే విషయం మీకు తెలిసిందే. సో దయచేసి మీ యొక్క కీ చూసుకున్న తర్వాత మీ యొక్క స్కోర్ ఎంత వివరాలను దయచేసి ఈ యొక్క దీనిలో పెట్టండి. మీ ఏ డిస్టిక్ ఏది, తర్వాత అన్ని విషయాలను కూడా. సో ఇక్కడ ఇనిషియల్ కీ అని ఇచ్చారు, రెస్పాన్స్ షీట్ అని ఇచ్చారు, ఆబ్జెక్షన్స్ కూడా ఏమైనా రైజ్ చేయొచ్చు అన్నట్టు మూడు కాలమ్స్ పెట్టారు. సో ఇక్కడ తీసుకున్నట్టయితే ఇనిషియల్ కీ ఏదైతే ఉంటుందో మనకు ఇక్కడ ఆబ్జెక్షన్స్ కోసం మనకి ఇక్కడ ఏమేంటి అనేది చెప్పారు. వివరంగా దయచేసి చదువుకోండి. ఈ నెల ఇరవై వరకు మనకు ఆబ్జెక్షన్స్ తెలియజేయాలన్నట్టు చెప్తున్నారు. సో దయచేసి తర్వాత ఇనిషియల్ కీ మనకు ఏదైతే ఉందో ఇందులో ఇప్పుడు మన యొక్క హాల్ టికెట్ నెంబర్, తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్, అంటే మన యొక్క ఆబ్జెక్షన్స్ తెలియజేయడానికి ఈ రకంగా చేసుకోవచ్చు. ప్రొసీడ్ అయికొని మనకి ఏదైనా అభ్యంతరం ఉంటే కీలో రాంగ్ ఉన్నది అనుకున్నట్టయితే దానికి సంబంధించిన ప్రూఫ్స్ పెట్టాలి. తర్వాత మనకు కీ కనుక ఇనిషియల్ కీ అంటే మనకు ఏ సబ్జెక్ట్ ఏందనేది ఇందులో ఒకటి మనకు ఫస్ట్ కీని ఫైండ్ అవుట్ చేసుకోండి. మన రెస్పాన్స్ షీట్ను కూడా తెలుసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటి అయితే ఎస్జిటికి టిక్ కొట్టాలి. మీకు తెలిసిందే, ఆల్రెడీ మీరు చూసుకునే ఉండొచ్చు ఎవరైనా సెకండరీ గ్రేడ్. తర్వాత మనకు డేట్ వైజ్గా ఇస్తున్నాడు. ఇనిషియల్ కీ అనేది డేట్ వైజ్ ఇందులో ఇవ్వడం అనేది జరిగింది. మన ఎగ్జామ్ ఏ డేట్ అయితే ఆ డేట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చారు తెలుగు డేట్ నైన్టీన్త్, మార్నింగ్ సెషనా ఈవినింగ్ సెషనా, అదేవిధంగా తెలుగు తెలుగు హిందీ బెంగాలీ కన్నడ. తర్వాత second grade English first August నాడు ఇక్కడ ఈ రకంగా ఇవ్వడం జరిగింది. సో దీన్ని పట్టుకొని కీ చూసుకోండి. తర్వాత నెక్స్ట్ మన యొక్క రెస్పాన్స్ షీట్ను కనుక తీసుకున్నట్టయితే దీని ఆధారంగానే మన యొక్క కీ తీసుకోవాలి. తర్వాత రెస్పాన్స్ షీట్స్ను మనం ఇది కీ ఇనిషియల్గా ఇచ్చిన మామూలుగా ప్రైమరీ కీలో కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నది ఉంది. సో ఇది దగ్గర పెట్టుకోండి, కీ ఓపెన్ చేసుకొని తర్వాత నెక్స్ట్ చూస్తే మన యొక్క రెస్పాన్స్ షీట్ అంటే మనం ఏం ఆన్సర్ పెట్టామనేది. So hall ticket number, date of birth పెట్టినట్టయితే మనకు మన యొక్క రెస్పాన్స్ షీట్ వస్తుంది. రెండింటిని టాలీ చేసుకుంటే స్కోర్ వచ్చేస్తున్న విషయం మీకు తెలిసింది. ఆల్రెడీ మిత్రులు చాలామంది స్కోర్ తెలియజేస్తున్నారు. సో దయచేసి మీ యొక్క రెస్పాన్సెస్ను అంటే మీకు ఎంత వచ్చింది, మీ స్కోర్ ఎంత అనేది సో దయచేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. దాని ద్వారా కొంచెం మనకు ఎక్కడున్నామనేది మీ డిస్ట్రిక్ట్ పెట్టండి, అదేవిధంగా మీ కేటగిరీ ఏంది, తర్వాత ఎస్జిటిఆర్ స్కూల్ అసిస్టెంట్ పెట్టి చేసినట్టయితే మనకు ఒక అంచనాకు రావడానికి అవకాశం ఉంటుంది. సో మీ స్కోర్ ఎంతో పెట్టండి. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. I wish you all the success.